హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ డూపర్ హ్యాపీగా ఉన్నాము. ఇండియా స్టార్ట్ అవబోతున్నాం, అందుకే ఇంత హ్యాపీ. అండ్ మీరైతే వీడియో చూస్తూ అలా ఉండకుండా ఒక లైక్ అయితే చేసేయండి.
ఏ తిను, తింటావా? ఇది వేస్ట్ అంటున్నాడు.
ఏంటి?
జీరో మార్క్స్ అంట నీకు. ఇదిగో జీరోనేనా? చూడు ఫేస్ చూడు.
ఇండియాకి స్టార్ట్ అవడమేమో కానీ ప్యాకింగ్ అయితే ఫుల్గా ఉంది. నేను చాలా రోజుల నుంచి పెడుతున్నాను కదా, అంటే కంప్లీట్గా ఆల్మోస్ట్ అంటే ఇంకా కంప్లీట్గా మూవ్ అవటం కాబట్టి ఇంట్లో ఉన్న చెత్త అంతా తీసేయాలి, ఏది తీసేయాలి ఏది పెట్టుకోవాలి అబ్బా చూసుకొని చివరికి ఏమనిపించిందంటే నాకు పనికొచ్చే అన్నీ పారేసేసి చెత్తంతా మోసుకొచ్చుకున్నాను అనే ఫీలింగ్ కూడా వచ్చింది. అంటే ఈ కన్ఫ్యూజన్ అందరికీ ఉంటుందేమో. అంత స్టఫ్లో మనం ఒక సిక్స్ బ్యాగ్సే తీసుకెళ్ళాలి అంటే కష్టం కదా. అండ్ నైట్ అందరూ ఫ్రెండ్స్ వచ్చి చాలా హెల్ప్ చేశారు. అసలు నేను కనీసం సర్దుకోవడానికి ఛాన్స్ కూడా లేదు. అన్నీ వాళ్ళే నీట్గా ప్యాక్ చేసేసి ఇంకా నైట్ వాళ్ళు వెళ్ళేటప్పుడే నాకు కొంచెం దిగులు స్టార్ట్ అయింది. కానీ ఇంకా నేనేం చేయలేను, నేనైతే వెళ్ళాలి. బట్ ఎందుకో ఇంకా ఇన్ని సంవత్సరాలు ఉండి ఫ్రెండ్స్ ఫ్యామిలీ అంటే ఇప్పుడు వెంకట్ కూడా అక్కడే ఉన్నారు కదా, అదొక రకమైన ఇంకా దిగులు అనమాట. హ్యాపీనెస్ ఎంత ఉందో దిగులు కూడా అంతే ఉంది.
ఇప్పుడు
అయితే నుంచో.
ఇది ఇంకా స్టిల్ పోతూనే ఉంది.
ఏంటిది?
ఇది రోడ్డు కన్స్ట్రక్షన్.
మార్నింగ్ అయితే నేను చాలా ఎర్లీగా లేచేసాను. త్రీ ఓ క్లాక్ అలారం పెట్టుకొని, అసలు అలారంతో పని లేదు, నేను అసలు పడుకున్నానో పడుకోలేదో కూడా తెలియదు. ఇదిగోండి పక్కన రెడ్ కారు, వెంకట్ వెంకట్ పిల్లలు ఒక కార్లో వెళ్తున్నారు, నేను నా ఫ్రెండ్ ఒక కార్లో వెళ్తున్నాం. లగేజ్ అంతా నా కార్లోనే ఉంది. అండ్ ఇంకా అన్నయ్య వాళ్ళు కజిన్ వాళ్ళు ఇంకొక కార్లో వస్తున్నారనమాట. సో అసలు నిజంగా అందరినీ మిస్ అయిపోతాను అనే ఫీలింగ్ స్టార్ట్ అయిపోయింది. అంటే పైకైతే నేను అస్సలు ఏడవకూడదు, ఎందుకంటే నేను ఒక పని చేసుకుందాము అండ్ హ్యాపీగా వెళ్ళాలి కదా, ఏదైనా చేసుకుందాము ఆర్ ఉందాము అని వెళ్ళేటప్పుడు. బట్ బాధ అయితే ఉంటుంది, ఎందుకంటే ఇన్ని ఇయర్స్ ఉన్నాము, అలవాటైపోయింది. అలవాటైపోయిన లైఫ్లో నుంచి అది మీ కంట్రీకి వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా మనకి ఆ ఫీలింగ్ అనేది అయితే ఉంటుంది. ఎందుకంటే మనం కొంతమందితో అటాచ్ అయిపోయి ఉంటాము అండ్ అక్కడున్న మనకి మెమరీస్ కావచ్చు, ఇంకా చాలా రీజన్స్ ఉంటాయి, అదైతే ఉంటుంది. బట్ వచ్చేది మన కంట్రీకి, మన ఇండియాకి కాబట్టి డెఫినెట్లీ ఎంత బాధ ఉన్నా ఏదున్నా అది ఆ కొంచెం సేపే డెఫినెట్గా. దాని తర్వాత అయితే ఫుల్ హ్యాపీగానే ఉంటాము. అండ్ ఇదిగోండి లగేజ్ అయితే అంతా వచ్చింది. అసలు లగేజ్ ఎంత తగ్గించుకుందాం, నా ఫ్రెండ్ డ్రాప్ చేసి నన్ను నా కోసం పొద్దున్నే లేచి వచ్చి ఇదిగోండి పిల్లల్ని చూసుకొని ఇంకా వెళ్తుందనమాట. వీళ్ళకి ఎన్ని thanks చెప్పినా కూడా చాలా తక్కువే. అంటే మన కోసం ఇలా ఉండడం, రావడం చాలా గ్రేట్ కదా. I mean వాళ్ళకు కూడా పనులు ఉంటాయి అండ్ మన కోసం అని వచ్చారు. మళ్ళీ ఎప్పుడు కలుస్తానో ఏమో తెలియదు కానీ బట్ చాలా బాధగా అనిపించింది. అంటే ఏమో ఇండియా వస్తున్నాను అన్న హ్యాపీనెస్ ఒకటి, వచ్చాక అంతా పోతుంది. బట్ అక్కడ ఏంటంటే అయ్యో మిస్ అయిపోతున్నాను మిస్ అయిపోతున్నాను ఈ ఫ్రెండ్స్ అందరినీ అనని ఒకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే వెంకట్తో పాటు వస్తే కొంచెం హ్యాపీగా వచ్చేదాన్నేమో, బట్ వెంకట్ అక్కడ ఉంటూ పిల్లల్ని తీసుకొని వస్తున్నాను కదా. ఇప్పటి వరకు నేను ఎలా ఉంటాను అంటే అన్నీ వెంకటే చూసుకుంటూ నేను జస్ట్ రిలాక్స్డ్గా ఇంట్లో కూర్చుంటూ పని పాట లేకుండా, లిటరల్లీ ఎస్ మీరు విన్నది నిజమే, పని పాట లేకుండా ఇంట్లో కూర్చొని ఎంజాయ్ చేస్తూ అట్లా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. బట్ ఇప్పుడు సడన్గా ఏంటంటే ఇండియా వస్తే నాకు చాలా రెస్పాన్సిబిలిటీస్ వచ్చేస్తాయి. ఎందుకంటే అన్ని పిల్లల్ని నేనే చూసుకోవాలి, వాళ్ళకి ఏం కావాలి, ఏంటి, ఏం చదువుతున్నారు, ఏంటి అన్నీ ఎవ్రీథింగ్. అది నాకు కొంచెం అంటే పిల్లలనే కాదు what ever నేను కూడా ఏదో చేసుకుందామని వచ్చాను. సో
ఫ్లైట్ వెళ్ళిపోద్ది. ఓకే, గోపి తాతతో భాస్కర్ తాతని అడిగానని చెప్పి హలో చెప్పండి. ఓకే,
అది అసలు చూడు నాకు ఎవరు వద్దు అన్నట్టుంది కదా.
can you console అక్క?
ఎప్పుడు
ఇలా కనపడుతుంది,
ఎవరు అర్షియా?
వాటర్ ఏ వాటర్ పారబోయాలి, ఓకేనా? Because she just missing me. Nami Nami Nami.
So అన్నీ ఒకటేసారి రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతున్నాయి ఒక పక్క. కాకపోతే ఏంటంటే ఒక వన్ గుడ్ థింగ్ ఏంటంటే అమ్మ వాళ్ళు మనతోనే ఉంటారు కాబట్టి, మేము అమ్మ వాళ్ళతోనే ఉంటాం కాబట్టి వాళ్ళు హెల్ప్ అయితే ఉంటారు డెఫినెట్లీ, పిల్లల్ని చూసుకుంటారు. అండ్ కాకపోతే వాళ్ళకి ఇక్కడ ఏంటంటే తెలుగు, హిందీ ఇలా సబ్జెక్ట్స్ అన్నీ వాళ్ళకి లాంగ్వేజెస్తో కొంచెం ఇబ్బంది పడతారు. బట్ ఓకే, వాళ్ళు కూడా నేర్చుకోవాలి కదా. అండ్ హ్యాపీ ఇక్కడికి వస్తే అవన్నీ నేర్చుకుంటారు ఈజీగా, తెలుగు హిందీ అన్నీ వచ్చేస్తాయి అని చెప్పేసి అదొక హ్యాపీగా ఉంది. మొత్తానికి ఇంకా వాళ్ళు మాది చెక్ ఇన్ అయిపోయిన తర్వాత వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. మేము ఇంకా తినేసేసి ఫ్లైట్ అయితే ఎక్కేసాము. ఇంకా ఫ్లైట్ ఎక్కిన తర్వాత అయితే కొంచెం హ్యాపీ. అక్కడ వరకు ఆ ఎయిర్పోర్ట్లో ఉన్నంత వరకు దిగులుగా అనిపించింది, గుండె ఒక టెన్ టైమ్స్ ఫాస్ట్గా కొట్టుకుంది. బట్ వన్స్ మేము ఫ్లైట్ ఎక్కి ఎక్కిన తర్వాత యా ఇండియా వెళ్ళిపోతున్నాం, ఎప్పుడెప్పుడు రీచ్ అవుతాము అని చెప్పేసి ఫుల్ హ్యాపీ ఉన్నాము. అయితే పిల్లలతో జర్నీ కాబట్టి కొంచెం అంత ఈజీగా అయితే అయిపోయిందని చెప్పను. ఎందుకంటే అర్షి పాపకి పాపం కోల్డ్ అనమాట. ఆ లోపలికి వెళ్ళాక ఊపిరాడక ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇంకా అవన్నీ కామనే, ఎవరితో వెళ్ళినా మనం పిల్లలతో వెళ్ళేటప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అండ్ ఇంకా నాకు ఫ్లైట్లో బాగా నచ్చేది రెండే రెండు, ఒకటి ఫుడ్, రెండోది నిద్ర. ఈ రెండు లేకపోతే మాత్రం అస్సలు బయలుదేర అంటే అస్సలు నేను ఉండలేను. ఈ రెండు కంపల్సరీ. ఎక్కగానే ఫ్లైట్ ఎక్కగానే ఫస్ట్ నేను చేసేది నిద్రపోవటం.
నేను ఇంకా నిద్రపోకపోతే నేను ఉండలేను ఫ్లైట్లో. ఎందుకు నేను అట్లా ఏదో ఒకటి చూస్తూనో, వీళ్ళంటే ఏదో ఒకటి కిడ్స్ ఏవో ఒకటి మూవీస్ పెట్టుకొని చూస్తూ ఉంటారు. బట్ నాకైతే అస్సలు నా వల్ల కాదండి. నేను ఏమీ చూడను, ఏమీ వినను, నేను కంప్లీట్గా నిద్రపోవాలి అండ్ తినాలి. బట్ ఏంటంటే వెంకట్ పక్కన ఉంటే అదైతే కుదురుతుంది, బట్ ఇప్పుడైతే డెఫినెట్లీ కుదరదు. సో ఇండియాలో ఢిల్లీలో దిగాం మేము, ఎయిర్ ఇండియా ఫ్లైట్కి వెళ్ళాము. ఢిల్లీలో దిగి ఫ్లైట్ అయితే డిలే అయింది, సెకండ్ కనెక్టింగ్ ఫ్లైట్ హైదరాబాద్ వెళ్ళేది. సో అక్కడ మధ్యలో డోనట్స్ తినేసి, ఓ వావ్ ఇండియాలో కూడా డోనట్స్ ఉంటాయా అని వీళ్ళు ఓ ఎగ్జైట్ అయిపోయారు. బట్ మేము ఇండియా వచ్చాకైతే చాలా డిసప్పాయింట్ అయ్యాము. మేము అమ్మకి నాన్నగారికి చెప్పకుండా వచ్చాము. బట్ వెంకట్ ఏంటంటే నాన్నగారికి ఫోన్ చేసి వీళ్ళు వస్తున్నారని చెప్పేసి చెప్పారు. నాన్నగారు వచ్చారు. అయితే ఇక్కడ ఇంతకీ డిసప్పాయింట్ ఎందుకు అయ్యామంటే ఇంటికి వచ్చేసరికి తాళం వేసింది. అదేంటి అమ్మలేదు అని చెప్పేసి షాక్ అయిపోయాము. అమ్మకి తెలియదు ఇంకా మేము వచ్చినట్టు. ఇదేంటి అమ్మ లేదు ఏమైంది అని చెప్పేసి మా ఫాదర్ని అడిగితే వస్తుంది అమ్మ వస్తుంది అంటే, అమ్మకి తెలుసా మేము వస్తున్నట్టు అని అంటే, లేదు లేదు నాకే ఇప్పుడు వెంకట్ కాల్ చేశారు మీరు వచ్చే ముందు అని చెప్పి చెప్పారనమాట. సో పిల్లలైతే అసలు అమ్మమ్మ లేదని ఇంట్లో ఫుల్ డిసప్పాయింట్ అయ్యారు. అండ్ అమ్మ ఒక ఫ్యూ అవర్స్లో వచ్చేస్తుంది. మేము నైట్ ఇంటికి వచ్చేసరికి లెవెన్ థర్టీ అయిందనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మ ఇంటికి వస్తుంది. అండ్ అమ్మకి మేము వచ్చిన విషయం కానీ వస్తున్నామని కానీ తెలీదు. మేము ముందే వస్తున్నామని తెలుసుంటే డెఫినెట్గా ఉండేవాళ్ళు. సో తెలియదు కదా, తను ఆల్రెడీ ఏదో ఎగ్జిబిషన్ ఉందని చెప్పేసి అక్కడికి వెళ్ళారు. మేము చూడండి నైట్ అంతా నిద్రపోలే వాళ్ళు, ఒక టూ అవర్స్ అలా పడుకొని లేచి అమ్మమ్మ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో అమ్మమ్మని చూస్తే ఎలా ఫీల్ అవుతారో మరి చూడాలి. అండ్ మీకు కనుక